Welcome back to our channel smart Priya vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మళ్ళీ ఉదయాన్నే అయితే వ్లాగ్ స్టార్ట్ చేసి మీకు చెప్పినా కదా, నేను కొంచెం పని మీద అయితే బయటికి వెళ్తున్నాను. సో మళ్ళీ ఈరోజు అయితే రావడానికి అయితే చాలా ఆలస్యం అయితే అయింది. సో మళ్ళీ ఆలస్యం కావడం వలన ఇక్కడ తినడానికన్నా ఆగినాము. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అది వీడియో తీస్తా, మీకు చూడండి. ఓకే అండి, మళ్ళీ మొత్తానికైతే టైం వచ్చి ఇప్పుడు చాలా ఆలస్యమైంది. మేము చెప్పినా కదా మేము కొంచెం పని మీద బయటికి వెళ్తున్నా అని. సో అది పని ఏంటనేది ఏం లేదులేండి, మీటింగ్ గురించి అని కొంచెం ఉండే పని, అందు గురించి అక్కడైతే వీడియో తీయలేకపోయినా. సో మళ్ళీ ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నా కదా, అందు గురించి వీడియో స్టార్ట్ చేసిన. మొత్తానికైతే ఇంక ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాం. ఇంకా ఇంకా మా ఊరికి వెళ్ళడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది. మొత్తానికైతే కార్లోనైతే వచ్చిన. ఇదిగోండి మా ఆయన ఇక్కడ నాని, మా చిన్న పాప అయితే పైన టేబుల్ మీద కూర్చుంది. ఇదిగోండి మా మధు కూడా వచ్చినాడు ఈరోజు మీటింగ్కి మాతో పాటు అయితే.
తెల్లన్నం లేదా?
చూడండి మా అమ్మ అయితే హోటల్లో ఏదో స్మెల్ వస్తుందని ముక్కు ఎలా మూసుకుందో. నాని హాయ్ చెప్పవా? హాయ్. ఇక్కడైతే చూడండి ఎంత బాగున్నాయో ఫొటోస్ వచ్చి బాగా ఇది చేసినారు. సో చూడండి మళ్ళీగా మొత్తానికైతే ఎంత బాగుందో. ఇక్కడ అందరికి వచ్చిన వాళ్ళు మా మామ వాళ్ళు, మొత్తం మా ఊరు వాళ్ళు అన్నమాట. మా ఆయన వాళ్ళ ఊరు వాళ్ళు ఏం కాదులేండి, మా ఊరు వాళ్ళు. అంటే మా ఊరు అంటే ఇంక నేను ప్లస్ వైట్ షర్ట్ వేసుకున్న ఆయన మా మామమ్మ మేనమామ అనమాట. సో అందరైతే కలిసి మీటింగ్కి అయితే వచ్చినాము. ఇంకా టైం ఆలస్యం కావడం వలన మేము ఇంకా భోజనానికి అయితే తినడానికైతే వచ్చినాము. అంటే నేనైతే అక్కడికి నేను మీటింగ్కి అయితే వెళ్ళినా అని చెప్పినా కదండి. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా వ్లాగ్ తీయాలి, తీస్తాం, ట్రై చేస్తామని చెప్పినా కదా ఉదయం ఉదయం అయితే. సో సాధ్యమైనంత వరకు ట్రై చేసినాంలేండి. ఇంకా పిల్లలు ఉండడం అస్సలు ఊరుకుండలేదు. పిల్లలైతే చిన్న పాప అయితే చాలా ఏడ్చింది అనమాట. అందు గురించి ఇంకా వీడియో తీయలేకపోయినా. సో మళ్ళీ ఉదయం వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన కదా, ఆ వీడియో అయితే వచ్చింది మీకు. సో మళ్ళీ ఈరోజు అయితే మళ్ళీ ఇంకా ఇవాళ వీడియో రేపు వస్తుందిలేండి. ఎందుకంటే నేను మళ్ళీ అక్కడి నుంచి ఆ మొత్తం వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను చెప్పినా కదా, తీయలేకపోయినా. సో మళ్ళీ ఇక్కడ భోజనానికి అయితే ఆగినాం కదా, ఇక్కడైతే మళ్ళీ వ్లాగ్ ఏదైనా మీ షే మీతో షేర్ చేసుకోవాలని మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. సో మళ్ళీ ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దామండి. చూడండి ఇంకా నేను కనిపించలేదు కదండి ఇంతసేపు, అందు గురించి మళ్ళీ ఇదైతే సో మళ్ళీ ఇంక ఇప్పుడు తినైతే ఇంటికి వెళ్ళి పడుకోవడమే ఉంటుంది, ఇంకేం పని ఉండదులేండి. ఇంకా ఉదయాన్నే చూసుకోవాలి పని. చూడండి ఇక ఇంక అందరైతే వ్యాన్లో అయితే వచ్చినాం, అందరు పోతున్నాం. నేనైతే ఇప్పుడు మా ఊరు వచ్చింది కదా, నేను దిగిపోతున్నా. అందరికి బాయ్ చెప్పి.
అందరిని ఇడికి తీసుకొని అందరికి బాగా చెప్పి ఇడికి తీసుకొని దిగిపోతున్నా.
ఓ టైమా పది పదికి ఇరవై నిమిషాలు తక్కువ ఉంది. మా అమ్మ కొట్లాడొచ్చింది అయ్యే జడి. అమ్మా
నీళ్ళు పోసుకున్నామా వచ్చామమ్మా.
చూడండి ఇంకా మొత్తానికైతే ఇప్పుడు మా ఊర్లో ఎంట్రీ అయితే అయినాం. ఇంకా డోర్ తీయనికి రాదు, ఎవరన్నా ఒకరు రావాల.
ఆడ రాని ఆడ రాని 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 మొగలు రావాల బయట.
నువ్వు రావాల, బాగా బిర్యానీ తినొచ్చావు కదా అని. తిన్నట్టు పోయిందానికి బాగా వెళ్ళాడు సంసారం.
చూడండి అమ్మాయి అయ్యది.
చూడండి ఆడుండదు నా బ్యాగు. ఇంతే అమ్మో జిబ్బేసి వదినే. పోయేస్తాం పోయేస్తాం అక్క, పోయేస్తాం వదినే.
పోయిరమ్మ.
అత్త పోయేస్తాం. మామా ఓ మామా పోయేస్తాం పోయేస్తాంనే.
కుక్కలా కుక్కలు నిదానమాడా.
లేదులే లేదులే పోయేస్తాం. మా సంగ పోండి. పోయిరి. చూడండి అయినా నా గురించి నవ్వుకుంటూ పోతున్నాడు. ఎంత ముబ్బై ఆంటీ,
అంటే పది పది.
టైం పది అయింది. సో మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసినాం మళ్ళీ. ఆగు కాళ్ళు కడుక్కో, ఏం వాన పడేదబ్బిడా. ఏయ్ ఇటు సర్దు లోపలికి ఇవన్నీ. ఆగు.
సో ఓకేనండి, మొత్తానికైతే ఇంక ఇంటికి వచ్చేసాం. మరి ఇంకా బ్యాగ్ ఎక్కడ పెడితే? బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టినావు. పా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఉదయాన్నే గుడ్డ లేచిన, నిన్న నిన్న గుడ్డ లేచిన, నిన్న ఫోర్ ఓ క్లాక్ లేచిన, ఈరోజు అయితే సిక్స్ అవుతుందిలేండి. ఇంకా నాకంటే ముందు మా అత్త వంట చేస్తుంది, చూపిస్తుంది చూడండి మళ్ళీ. నాన్నగాడు అయితే పడుకున్నాడు.
చూడండి, ఇంకా ఉదయం కాలేదు, ఉదయం అవుతుంది. మా అత్త అన్నం పెట్టింది. మిగతా పనులు అయితే నేను చేసుకోవాలి ఇంక ఇప్పుడు. దాంట్లోకి ఏమైనా చేయాలి అన్నంలోకి. సో మరి అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంత ధైర్యంగా ముందుకు వస్తున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.